ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు. Asian E N T and laser treatment centre, Hyderabad.
Madam, T D P జనసేనతో BJP ఎందుకు దూరంగా ఉంది?
B J P Y S R C P hand in the glove లానే ఉన్నాయి.
ఏదైనా స్ట్రాటజీ ఉందంటారా? um. ఉమ్.
ఇప్పుడు ఉందా అంటే ఏమవుతుందంటే, ఇప్పుడు సపోజ్ మనోజ్ మన ఇద్దరికి ఏవో ఒక అండర్స్టాండింగ్ ఉంది, బిజినెస్ అండర్స్టాండ్, మీదో బిజినెస్ ఉంది, నాదో బిజినెస్ ఉంది అనుకుందాం.
ఉమ్.
మన ఇద్దరు బిజినెస్లు మనం ఒకళ్ళనొకళ్ళు కాంప్లిమెంట్ చేసుకుంటా బయటకు కనిపించకపోయినా సరే ఒకళ్ళనొకళ్ళు సహకరించుకుంటా వెళ్తున్నాం మనం.
ఇంటర్నల్గా
కానీ ఒక పాయింట్ వచ్చేటప్పటికి నేను వచ్చే బీజేపీ అనుకుందాం, మీరు వైఎస్ఆర్సీపీ అనుకుందాం. ఒక పాయింట్ వచ్చేటప్పటికి ఏమవుతుందంటే నాకు మిగతా వాళ్ళ నుంచి సహకారం తగ్గిపోవడం మొదలెట్టింది మీతో ఉన్నందుకు. అఫీషియల్గా లేకపోయినా మీ చర్యల్ని నేను సమర్థిస్తున్నాను అనేది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కనిపిస్తున్నప్పుడు, మీతో ఏదో బిజినెస్ ఏదో లోపాయికారి ఒప్పందంలో నేనున్నాను అని తెలిసినప్పుడు నాకు మిగతా వాళ్ళతో సంబంధాలు కట్ అయిపోతున్నాయి అనుకోండి, తెగిపోతున్నాయి అనుకోండి, నేను ఒక నిమిషం ఆలోచిస్తాను. ఓకే, ఇప్పుడు నాకు మనోజ్తో ఉండటం వల్ల నా బిజినెస్కి ఉపయోగమా, మిగతా వాళ్ళతో ఉండటం వల్ల ఉపయోగమా?
అక్కడ తిరుగుతుంది పాయింట్.
సో ఇప్పుడు వీళ్ళతో ఉండాల్సిన అవసరం ఉంది, మనోజ్తో ఉంటే నా బిజినెస్కి క్రెడిబిలిటీ దెబ్బతింటుంది, నా నన్ను నన్ను నమ్మేవాళ్ళు, నా స్టేక్ హోల్డర్స్, నా కస్టమర్సు పోతారు అని నాకు అనిపించింది అనుకోండి, మిమ్మల్ని డంప్ చేయడం నాకు ఈజీ. ఎందుకంటే మనకున్నది లావాదేవీలు కదా, అదేమి వేరే రకమైన అభిప్రాయాలు ఒకటైపోవడాలు అలాంటివి కాదు కదా.
అవును
మనకి ఉన్నాయి లావాదేవీలు.
అవును అవును
లావాదేవీలు ఎప్పుడైనా తెగిపోతాయి, లాభం నష్టం.
అవును.
ఎప్పుడు లాభం లేకపోతే అప్పుడు కట్, ఎప్పుడు నష్టం వస్తే అప్పుడు ఇంకా ఫాస్ట్గా కట్. సో అదే జరుగుతుంది.
కానీ మేడం ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే బీజేపీ దూరంగా ఉంది ఏపీ ఎలక్షన్స్లో అన్ని పార్టీలకి. వాళ్ళు ఒక ఒక వేవ్తో ముందుకెళ్తున్నారు. కాపు సీఎంని తెర మీద తెచ్చే ఛాన్స్ ఉందని చెప్పి కొన్ని రోజులు నడుపుతున్నాయి. దీనిపై ఏమంటారు?
ఇదంతా ఐప్యాక్ స్ట్రాటజీ, ఎవ్రీథింగ్ ఐప్యాక్ స్ట్రాటజీ. ఎలాగ ఇప్పుడు నేనన్నా బలపడాలి, లేదా మిమ్మల్ని అన్నా బలహీనం చేయాలి. నాకు తెలుసు నాకు ఇంతకంటే బలం లేదని, నేను ఇంకా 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 బలహీన పడుతున్నాను. అప్పుడు నేనేం చేస్తాను? మిమ్మల్ని బలహీనం చేయాలి, అంతేనా?
అవును.
మనం చిన్నప్పుడు చదువుకుని ఉంటాం కదా, ఒక గీతని పెద్ద గీత చిన్న గీత చేయాలంటే ఏం చేయాలి? చిన్న గీత ఉంటే దాని పక్కన పెద్దది వేయాలి, పెద్దది అంటే దాని పక్కన చిన్నది వేయాలి. సో అదే ఫండా వీళ్ళు కూడా. సో ఇదంతా ఐప్యాక్ స్ట్రాటజీ. దానిలో ఇన్స్ట్రుమెంట్ వచ్చి మన social media, Y S R C P show social media. And B J P కామ్గా ఎందుకు ఉంటుందంటే వాళ్ళకి ఇప్పుడు నేను అన్నట్టు మీతో నాకేమో బిజినెస్ ఒప్పందాలు ఉన్నాయి, వాళ్ళతోనేమో ఫ్యూచర్ ఒప్పందాలు వస్తాయి. సో నేను రెండింటినీ కాదనకూడదు, మిమ్మల్ని నేను అబ్రప్ట్గా తీసేయకూడదు, ఎందుకంటే మీరు నా బిజినెస్ని దెబ్బతీసే అవకాశం ఉంది మీకు కనుక.
అవును మేడం.
నేను
అంటే నేను నేను అనేది ఏంటంటే ఒకవేళ బీజేపీ కాపు సీఎంని ఒకవేళ అనౌన్స్ చేస్తే సరే, అది ట్రోల్ కానివ్వచ్చు, బట్ అనౌన్స్ చేస్తే ఇటు టీడీపీ జనసేన కూడా పవన్ సీఎం చేయాలని చెప్పి వైసీపీ స్ట్రాటజీగా అనుకోవచ్చా ఇక్కడ?
అసలు ఫస్ట్ బీజేపీ కాపు సీఎంని అనౌన్స్ చేయటానికి బీజేపీకి ఉన్న సపోర్ట్ ఏంటి?
అంటే బీజేపీకి సపోర్ట్ అంటే ఇప్పటి వరకు వైసీపీ ఇటు టీడీపీ కానీ జనసేన కానీ ఎవరికైతే సీట్లు దక్కలేదో వీళ్ళందరూ కూడా బీజేపీ వైపు చూస్తున్నారు. ఒక ముప్పై నుంచి యాభై మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు వీళ్ళతో టచ్లో ఉన్నారు. సో అక్కడ ఒకవేళ ఎమ్మెల్యే సీట్ దక్కకపోతే ఇటే వస్తారు, కాస్త ఓట్ షేర్ తగ్గే తగ్గే అవకాశం ఉంది,
స్క్రాప్ ఎంత ఉంటే ఏంటండి?
తగ్గే అవకాశం ఉంది. దాంట్లోనూ మళ్ళీ కాపు సీఎం అనేసరికి ఎంతైనా ఎంత లేదనుకున్నా హండ్రెడ్ పర్సెంట్లో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్న కాపులు కనీసం ఒక ఫైవ్ పర్సెంట్ పడ్డా సరే ఇటు టీడీపీకి ఇది ఇది రాదు, ఇటు వైసీపీకి ఇది రాదు. సో మధ్యలో మనం ఉంటాం, మనమే కింగ్ మేకర్ అయ్యేలా అనే ఒక ప్లాన్కి మీరేమంటారు?
ఇప్పుడు మీరు టీడీపీ తీసుకోండి, జనసేన తీసుకోండి, టికెట్లు రాని వాళ్ళని ప్రతి నియోజకవర్గంలో వాళ్ళు పిలిచి మాట్లాడి ఒప్పించి మీరు కలిసి పనిచేయాలని చెప్పి వాళ్ళు కూడా కలిసి ప్రజల్లోకి రావడం, కలిసి మీటింగ్లు పెట్టడం మనం ఆల్రెడీ చూస్తున్నాం.
బుజ్జగింపులు జరుగుతున్నాయి. అవును.
సో మెడ మీద తలున్నాడు ఎవడ ఆ పని చేయడం, వెళ్ళి బీజేపీలో జాయిన్ అవ్వడం ఫస్ట్ థింగ్. సో ఇంత చెప్పాక కూడా అర్థం చేసుకోకుండా వెళ్ళాడు అంటే అది తన సొంత స్వార్థానికి, స్వప్రయోజనాల కోసం. అది స్క్రాప్. అది స్క్రాప్ ఎన్ని కేజీలు ఉంటాయి ఏంటి చెప్పండి? ఏం ఉపయోగం దానివల్ల? డిపాజిట్లు కూడా రావు.
సుఖం లేదంటారా?
అంతే. ఇప్పుడు నా దగ్గర ఇన్ని టన్నులు చెత్త ఉందంటే ఏం చేసుకుందాం?
కానీ మంచి నుంచి డిస్టర్బ్ చేసింది కదా ఆ స్క్రాప్ వచ్చి.
అదే ఇప్పుడు ఎలక్షన్ దానిలో వీళ్ళు ఇంత కలిసికట్టుగా వెళ్తున్నప్పుడు వాళ్ళ సిగ్నిఫికెన్స్ ఎంత ఉంటుంది?
ఒకవేళ మేడం ఇప్పుడు out of one seventy five సీట్స్లో సరే ఒకవేళ వీళ్ళకి వీళ్ళు కాపు వాళ్ళని అనౌన్స్ చేస్తానన్నారు, ఒక థర్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ ఎవరైతే టికెట్లు దక్కని వాళ్ళు, లైక్ అటు దక్కన వాళ్ళు ఇటు వెళ్తున్నారు, ఇటు దక్కన వాళ్ళు.
డిపాజిట్ కూడా రాదు వాళ్ళకి.
కానీ ఇక్కడ రెండు చోట్ల దక్కన వాళ్ళు ఇప్పుడు ఎందుకంటే వైసీపీ నుంచి దక్కలేదంటే టీడీపీలు దక్కాలి. ఇక్కడ టీడీపీ జనసేన అలయన్స్ కాబట్టి మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ లేదు థర్టీ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. ఇది ఆయన కొంచెం మంచి ఫాలోయింగ్ ఉంటే తప్ప. సో ఈ వీళ్ళు కనుక ఒకవేళ అనుకున్నట్టుగా బీజేపీలో జాయిన్ అయితే ఓవరాల్గా అంటే ఓట్ షేరింగ్ పరంగా అనేది, అంటే వాళ్ళు గెలుస్తారా లేదా అన్నది కాదు, ఓట్ షేరింగ్ పరంగా ఇటు వైసీపీ కానీ టీడీపీ కానీ ఏమైనా దెబ్బపడే ఛాన్స్ ఉంటుందంటారు?
అదే నేను అంటున్నా, వాళ్ళకి డిపాజిటే రాదంటున్నా. ఫస్ట్ థింగ్ బీజేపీ స్ట్రాంగ్గా లేదు. బీజేపీ ఏపీలో ఎంట్రీ కోసం చూస్తుంది. ఎంట్రీ ఎవరు ఇవ్వగలుగుతారు? ఆల్రెడీ క్రెడిబిలిటీ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ ఉన్న నాయకుడు అయితే ఇవ్వగలుగుతారు. ఇక్కడ అక్కడ చీకొట్టించుకున్న మనిషి వెళ్ళి బీజేపీని గెలిపించగలుగుతారా చెప్పండి నాకు?
లేదు.
సో పార్టీ అన్నా స్ట్రాంగ్ ఉండాలి, నాయకుడు అన్నా స్ట్రాంగ్ ఉండాలి, లేదా నాయకత్వం మొహం అన్నా చూసి, అధినాయకుడు మొహం అన్నా చూసేయాలి. ఏముందని ఈ సినారియోలో ఏముంది? బీజేపీకి లేదు ఏపీలో, సెంట్రల్లో ఉంటే ఉంది కానీ స్టేట్లో లేదు.
అవును,
స్ట్రాంగ్గా ఇన్స్పిరేషనల్ లీడరు ఈయన మొహం చూసి మనం ఇక్కడ క్యాండిడేట్ ఎవరైనా సరే కమలం మీద గుద్దుదాం అనేవాళ్ళు ఆ పరిస్థితి లేదు.
లేదు, ఏపీలో అసలు లేదు.
ఈ మూడు పార్టీల్లోనూ సీటు కాదన్నారు అంటే ఇక వాళ్ళ కెపాసిటీ ఏంటో మనకు తెలిసిపోద్ది అక్కడికి జనాలకి. ఎవరు కాదన్నోడిని మనం మాత్రం గెలిపించుకుని ఏం చేసుకుందాం అని అనుకోరా ప్రజలు?
సో ఈ వీళ్ళకి డిపాజిట్ వస్తే ఆ తర్వాత వాళ్ళని ఎఫెక్ట్ చేస్తారో లేదో ఆలోచించుకోవచ్చు. ఇదే ఇదే కష్టం. సో నా తెలిసి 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 ఎవరు వెళ్ళరండి, ఏదో డెస్పరేషన్ క్యాండిడేట్లు వెళ్తే వెళ్ళాలి. ఆ డెస్పరేషన్ క్యాండిడేట్లకి అదే ఇంకా రాజకీయ జీవితం ఇక అక్కడితో ఫినిష్ అనుకోవచ్చు మనం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.